అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకుల్లో ఒక్కొక్కరికి ఒక్కో ఇమేజ్ ఉంది. ఒక్కో నాయకుడు గుర్తొస్తే వాళ్ళకి సంబంధించిన బ్యాక్గ్రౌండు, వాళ్ళ మాట తీరు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత వ్యవహారాలు అన్నీ గుర్తొస్తాయి. అలా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గుర్తొస్తే ఒకటి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తే ఒకటి వస్తుంది, అలాగే మన హిందూపురం ఎంపీ గోరంట్ల మాధవ్ గారు గుర్తొస్తే ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడికి లేనటువంటి ప్రత్యేకత గుర్తొస్తుంది, అంబటి రాంబాబు గారు, రోజా గారు, ఇలా కొడాలి నాని గారికి కూడా ఒక ప్రత్యేకత ఉంది కదా. ఆయన గుర్తొచ్చిన వెంటనే ఆయన మాట్లాడే లాంగ్వేజు, ఆయన మాట్లాడే బూతులు, ఆయన మాటల ధాటి గుర్తొస్తాయి. అక్కడ వరకే అందరూ అనుకుంటారు. కానీ ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతోంది, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత ఏం జరిగింది, ఆయన గుడివాడను ఏ విధంగా అభివృద్ధి పదంలో నడిపించారు అనేది ఈరోజు ఈనాడులో రాశారు. ఈనాడు ఏముంది, ఎల్లో మీడియా, కమ్మ మీడియా అలాగే రాస్తారు, కొడాలి నాని గారు అంటే పడదు కదా అలాగే రాస్తారు అని తేలిగ్గా తీసేయచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తేలిగ్గా తీసేయచ్చు. కానీ అది కొంచెం చదివితే, వార్త మొత్తం చదివితే అయ్యే నిజమేనేమో అని అనిపిస్తుంది. అదేంటనేది ఒకసారి చూద్దాం. ఆ వార్త చాలా ధాటిగా రాశారు. నా నీ భేదం లేదు, సర్వం గుట్కాయ స్వాహ. నా నీ భేదం లేదు, సర్వం గుట్కాయ స్వాహ. అక్కడ పేరులోనే ఉంది నా నీ అని. నా నీ సర్వం గుట్కాయ స్వాహ. గుట్కా భూముల నుంచి బియ్యం వరకు అన్నీ బొక్కేశారు. అధికారులకు వేధింపులు, సామాన్యులకు బెదిరింపులు. నియోజకవర్గ కేంద్రంలో ఒక్క రోడ్డు బాగు చేయలేదు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో అడుగడుగునా ఆయన అరాచకమే. అంటే ఎక్కడా కూడా పేరు ప్రస్తావించలేదండి. పేరు ప్రస్తావించకుండా రాశారు. ఆ నియోజకవర్గ పేరు కూడా రాయలే. కబ్జాల నుంచి కాల్మనీ వరకు, వడ్డీ వ్యాపారం నుంచి క్యాజినోల వరకు, గుట్కా నుంచి మట్కా వరకు అన్నిటా ముందుండే ఈ ప్రజాప్రతినిధి అభివృద్ధి పనుల విషయంలో మాత్రం తుస్. ఎవరో గాడిదకు నల్ల బెలూన్లు కట్టినా ఖచ్చితంగా తననే అవమానించారని భుజాలు తడుముకునే మహాజ్ఞాని. ఆయన మంత్రిగా వెలగబెట్టినప్పుడు తన శాఖ మీద కూడా పట్టులేని విజ్ఞాని. ఆయన గ్యాంగ్ వస్తే వ్యాపారులు, ఆయన నోరు విప్పితే జనాలు జడుచుకోవాల్సిందే. ఇది ఎవరి గురించి అనుకుంటున్నారు? ఇండైరెక్ట్గా అదే రాశారు కదా. ఆయన మాట్లాడుతుంటే టీవీలో బీప్ శబ్దాలే ఎక్కువ, ఆయన మాటలు అంత కంపుగా ఉంటాయి. మరి ఇది ఆయన వ్యక్తిగతమైన, ఆయన ప్రజాప్రతినిధి కావడమే ప్రజల దౌర్భాగ్యం. కానీ కొన్నేళ్లుగా మంత్రిగాను వ్యవహరించారు. ఒక్కసారి ఆ శాఖను సమీక్షించిన దాఖలాలు లేవు. సన్నబియ్యం ఇస్తామని మాట మార్చిన వ్యక్తి అదే అడిగితే భూత పురాణం అందుకున్నారు. ఆ ప్రజాప్రతినిధి తన నియోజకవర్గానికి ఉన్న కీర్తిని దిగజార్చారనేది ఆ ప్రజాభిప్రాయం. కృష్ణా జిల్లాకి క్యాసినోను పరిమితం పరి పరిచయం చేసిన ఘనుడు యువతను చేరదీస్తున్నట్టు మేలి ముసుగు కప్పుకొని వారికి అన్ని రకాల చెడు వ్యసనాలకు అంటగట్టి బానిసలను చేసుకోవడం ఆయనకు గుట్కాతో పెట్టిన విద్య. మంత్రి అయ్యాక ఒక్కటంటే ఒక్కటేంటి అనేక అక్రమాలు అరాచకాలతో కోట్లకు పడగలెత్తారు. కంకర్రాళ్ళ దందా అంట. ఒక్క రోడ్డు కూడా వేయలేదంట. కానీ ఆ నియోజకవర్గ ప్రజల్ని మెచ్చుకోవాలి మనం. నాలుగు సార్లు అతన్ని గెలిపించారు. ఒకటి కాదు, రెండు కాదు, రెండు సార్లు టీడీపీ సింబల్తో, రెండు సార్లు వైసీపీ సింబల్తో, ఐదోసారి కూడా గెలిపించబోతున్నారు. Note my words. ఆ నియోజకవర్గంలో ఐదోసారి కూడా ఆయన్ని గెలిపించబోతున్నారు. సో మరి ఆయన ప్రత్యేకత అది, ఆ నియోజకవర్గ ప్రజల ప్రత్యేకత అది. అక్కడ కావాల్సింది అభివృద్ధి కాదు, అక్కడ కావాల్సింది ఒక రకమైన స్నేహం, ఒక రకమైన పోల్ మేనేజ్మెంట్, ఒక రకమైన అలవాటు ఉంది ఆ నియోజకవర్గంలో. సో దాన్ని బహుశా ఆయన పట్టుకున్నారనమాట. అక్కడ గెలవాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. కృష్ణా జిల్లాలో ఓ ప్రముఖ పట్టణానికి శివారున ఉన్న దాదాపు నూట యాభై ఎకరాల ఇనాం భూములకే గాలం వేశారు. వస్తే ఐదు వందల కోట్ల ఇనాం కొండ, లేదంటే ఆయన భాషలో ఒక వెంట్రుక. వాటిని కొంతమందికి ఇనాంగా ఇచ్చిన తర్వాత రైతువారీ పట్టాలు చేయ పట్టాలు చేయలేదు. కాలక్రమంలో చేతులు మారాయి. కానీ దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఇవి దేవాదాయ భూములుగానే కమిషనర్ దగ్గరకు వెళ్ళింది. అక్కడ క్లీ క్లియరెన్స్ దొరకపోవడంతో ఆ వ్యవహారం పెండింగ్లో పడింది. అప్పటికే నాటి మంత్రికి కోట్లు ముట్టాయి అంటున్నారు. ఇప్పటికీ ఈ భూముల ఆక్రమణదారులు కబ్జాలోనే ఉన్నాయి. ఇటీవల కంచెలు కూడా వేశారు. ఓ పట్టణ పరిధిలో వక్ఫ్ భూముల పరిధిలో భూముల్లో కొంత భాగాన్ని కొందరు వ్యాపారులు కొన్నారు. దాన్ని అడ్డుకోవాల్సింది పోయి అక్రమాలను సక్రమం చేసి కోట్లు అందుకున్నారు. పాపం ఈనాడోళ్ళు కొంచెం వెనకడుగు వేశారు. గతంలో ఏదైనా ఎమ్మెల్యే గురించి రాసినప్పుడు ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో ఆ నియోజకవర్గం పేరు, ఆ మండలం వాళ్ళ పేరులో రాసేస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఓ పట్టణం, ఆ పట్టణం అని రాశారు. కానీ ఆ ఫోటో మాత్రం ఎవరు తీశారో మనం చూసాం, పేరు ఎవరు రాశారో మనం చూసాం. సో పౌర సరఫరాల శాఖ సన్నబియ్యం గురించి మాట్లాడింది ఎవరో మనకు తెలుసు. అలాగే ఇతర వ్యవహారాలు నాలుగు సార్లు గెలిచింది, అలాగే మాజీ మంత్రి క్యాసినోను పరిచయం చేసింది, ఇవన్నీ ఆయనే కాబట్టి మనం ఆయననే అనుకుంటున్నాం. నేనైతే అనుకుంటున్నా. సో కాదు ఆయన కాదు, అది వేరే వాళ్ళ గురించి అంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఈ ఉమ్మడి జిల్లాలో దాదాపు మూడు వందల వరకు ధాన్యం మిల్లులు ఉంటాయి. అందరికీ సీఎంఆర్ కేటాయిస్తుంటారు. దీన్ని రీసైక్లింగ్లో ఓ మిల్లరు ప్రసిద్ధి. దీంతో వారి నుంచి భారీగా విరాళం అందింది. అంతేకాదు, నాడు మరో మంత్రితో కలిసి జిల్లా కేంద్రంలో ఒక గోదాము నిర్మించారు. దీన్ని గిడ్డంగుల సంస్థకు లీజుకు ఇచ్చి బియ్యం నిల్వ చేస్తుంటారు. గోదాము నిర్వహణ బాధ్యతను తమ చేతుల్లో ఉంచుకొని కాకినాడ పోర్టుకు పెద్ద ఎత్తున బియ్యం తరలిస్తున్నారనేది అధికారులు సైతం అంగీకరిస్తున్న స సత్యం అంట.
చీడపురుగులా మారాయి. గతంలో ఆ నియోజకవర్గానికి ప్రముఖులు ప్రాతినిధ్యం వహించారు. అలాంటి కేంద్రంలో సంక్రాంతికి గోవా తరహా క్యాజినో నిర్వహించారు. క్యాబరేలు, మందులు, విందులు కొదవే లేదు. పక్క నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆయన స్నేహితులు దీన్ని ఆదర్శంగా తీసుకున్నారు. పక్క మండలంలో సీఎం బామ్మర్దంటూ ఒక అనుచరుడిని తయారు చేశారు. ఇప్పటికే ఆయన ప్రభుత్వ భూములను యాభై ఎకరాలు ఆక్రమించి చెరువులు తవ్వి లీజుకి ఇచ్చారు. దీనిలో చెరిసగం ఆదాయం. నియోజకవర్గ పరిధిలోని ఓ మండలంలో చేపల చెరువులను తవ్వుతుంటే ఆర్ఐ అడ్డుకున్నారు. అంతే, అతనిపై అనుచరగణం దాడి చేసి లంచాలు అడిగారని ఎదురు కేసు పెట్టింది. మరో అనుచరుడు ఒక యువతకు ఉద్యోగం ఇప్పిస్తామని డబ్బు వసూలు చేశాడు. ఎంతకి ఉద్యోగం రాకపోగా డబ్బు అడిగితే ఎదురుదాడికి దిగారు. కేసు పెడితే నీరుగార్చారు. కొంతమంది మహిళలు పక్క నియోజకవర్గంలో గాడిదకు నల్ల బెలూన్లు కడితే తననే అవమానించారని పోలీసులను ఉసుగొల్పి కేసులు పెట్టించారు. యువతే లక్ష్యం. గ్రామాలకు పది మందిని ఎంపిక చేసి తన గ్యాంగ్లో చోటిచ్చి వారిని జల్సా రాయలులా మార్చడం, ఎన్నికల సమయంలో ప్రయోగించడం ఈ ప్రజాప్రతినిధి పని. ప్రతిపక్షంపై దాడులు చేయించడం, అభిమాన సినీ హీరోల పుట్టినరోజు వేడుకలు స్వయంగా జరిపించడం, వారికి ఫ్లెక్సీలు కట్టించడం ద్వారా యువతను ఆకట్టుకోవడంలో నేర్పరి. ఇదనమాట సక్సెస్ సీక్రెట్. అది ఎవరైతే రాజకీయాల్లో కాస్త పోల్ మేనేజ్మెంట్ బాగా చేయగలరో, ఎవరైతే జనాల్ని పోగేయగలరో, ఎవరికైతే కాస్త మాటకార్తనం షార్ప్ ఇమేజ్ ఉందో అటువంటి వాళ్ళని గ్రామానికి పది మంది ఎంపిక చేసుకొని వాళ్ళకు సొంతంగా డబ్బులు ఇచ్చి అలవాట్లన్నీ చేయించి అడ్డగోలు పనులన్నీ చేయిస్తున్నారంట. అది రాశారు ఈనాడులో. సో అంతా ధాటిగానే గట్టిగానే రాశారు మొత్తం. ఆ వ్యాపారాలు ఏంటి, అక్రమాలు ఏంటి, క్యాజినో ఏంటి, అది ఇది రాశారనమాట. సో మరి దీని మీద కాసేపట్లో మేబీ ప్రెస్ మీట్ ఉండొచ్చు. ఆయన ఆయన ప్రెస్ మీట్ గురించి నేనైతే వెయిట్ చేస్తున్నా. ఆయన ఏమంటారో చూద్దాం. ఎలా ఏ విధంగా ఏమైనా కొత్త పదాలు వాడతారేమో చూద్దాం, కొత్తగా తిడతారేమో ఈనాడిని, రామోజీరావు గారిని కొత్త కొత్తగా తిడతారేమో చూద్దాం. ఏం జరుగుద్ది అనేది మనము చూద్దాం. అది వచ్చిన తర్వాత ఇంకో వీడియో చేద్దాం. సో అప్పటి వరకు మనం వెయిట్ చేద్దాం. సో కంటెంట్ నచ్చిన వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.